మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. అమ్మవారి యొక్క రూపలాస్యాన్ని, లావణ్యాన్ని మహనీయులు భావంగా, అంటే ఒక మంత్రం ఉచ్చరించినప్పుడు ఆ మంత్రానికి ప్రతిబింబం అమ్మవారి రూపం కనిపిస్తూ ఉంటే ఆ మహారూపాన్ని చూసి ముద్గులైనటువంటి చైతన్యమూర్తిని ఎప్పుడూ కూడా విడవకుండా ఎట్లా పట్టుకోవాలి, ఆవిడ కనిపిస్తుంది. అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత. నేను అందరికీ కనిపిస్తాను, అందరికీ కనిపించను. నీ కాంతిని, నీలో ఉండేటువంటి చైతన్యమూర్తిని, నువ్వు కదలడానికి కారకురాలు నేనే, నిన్ను సృష్టించడానికి కారణం నేనే. కానీ నిన్ను సృష్టించే ముందు ఒక కారణాన్ని పెట్టి పంపించాను. ఆ కారణాన్ని నువ్వు వెతకకుండా అకారణంగా నన్ను దూరం చేసుకున్నావు. ప్రపంచము నీ కల్పించిందే అనుకుంటే నువ్వు భ్రమలో ఉన్నట్టే. నేను సృష్టించిన ప్రపంచం ఇంతే కాదు, ఎంతో సృష్టించాను. కాబట్టి సాధన చేసి పరిపూర్ణమైన స్థితిని నా దగ్గరికి చేర్చే విధానాన్ని గురువుకు అప్పచెప్పారు సద్గురువు. ఆ గురువు దగ్గర నుంచి ఉపాసనా క్రమాన్ని తీసుకుని అందులో లాస్యాన్ని తీసుకుని ఎక్కడ ఏ ఎటువంటి అవరోధాలకి అనుమానాలకి తావు లేకుండా, సంశయాలకి తావు లేకుండా ఆ మంత్రాన్ని ఉపాసించు. ఆ మంత్రాన్ని ఉపాసించు. ఉపాసించి తేన పరమేశ్వర ప్రీణామి. ఎప్పుడైతే ఆ విధమైన స్థితిలో నువ్వు వస్తావో నాకు ప్రీతి, నా అంత అద్భుతమైన ఆనందాన్ని ఎవరూ పొందలేరు. నువ్వు వచ్చే మార్గాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని నీకు సుఖానికి కష్టానికి కారకురాలు నేనైనా కష్టానికి ప్రతిదానికి నేను కారకురాలు కాదు. నువ్వు చేసిన కర్మలు నీ కష్టానికి కారణాలు అవుతున్నాయి. నువ్వు చేసినటువంటి ధ్యానం, తపస్సు, దానం, ధర్మం, నీతి, నిబద్ధత, సత్యము, ఇవన్నీ నీకు పుణ్యాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ప్రపంచమంతా శాంతిగానే ఉండాలి అనే ఆకాంక్ష ప్రతి ఒక్కరికి ఉంటుంది. అశాంతి ఎవరు కలుగజేస్తున్నారు? దేవతలు వచ్చి మీరు సంతోషంగా ఉన్నారు కాబట్టి మీరు సంతోషించేటువంటి విధానాన్ని నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అశాంతిని సృష్టించారు కదా. అశాంతిని సృష్టించే వాడి పేరేంటి? రాక్షసత్వం. అంటే చూడలేని తనం అశాంతిని ఉసుగొలుపుతుంది. చూసి మనలో ఉండేటువంటి వికాసాన్ని దేవత చెంతకు చేర్చేటువంటి సౌభాగ్య ఆలోచన విధానం గురువు దగ్గర ఉంది.
అయ్యో ఇంత చేస్తున్నాడు, నాకంటే మించిపోయిన వాడు అయిపోతాడేమో అని చెప్పి ఎప్పుడూ కూడా గురువుగారు ముంచే తత్వాన్ని ఆలోచించకూడదు. మనకంటే మించిన వాడు భారతదేశానికి కాదు, ప్రపంచానికి అవసరం. మనం అలా అనుకుంటే ఈ రోజు ఇన్ని పీఠాధిపతులు ఇంతమంది మనకి మార్గదర్శనాలు ఇచ్చేవారా వాళ్ళు చెప్పండి? వాళ్ళు ఎంత ఆనందంగా ఉండేవారు. ఏది చేసినా నిశ్శబ్దంగా చేసేవారు, ఏది చేసినా అసలు నిష్కామంగా చేసేవారు, ఏది చేసినా వేరొకరికి తెలియకుండా ఉండడానికి ప్రయత్నం చేసేవారు. అటువంటి సాధకుల మధ్యలో మనం పుట్టాం. అటువంటి సాధకుల చెంతకు చేర్చి అక్కడ కూర్చుని మనలో ఉండేటువంటి వికాసాన్ని అమ్మవారి దగ్గర చేర్చడానికి వారు వేసిన దారిలో మనం వెళ్ళాలి. అంచేత అశాంతికి కారణం మనం కాదు, ఇంకెవరు? మనలో ఉన్న రాక్షసులు. అదేంటంటే మనం కాదు, మనలో ఉన్న రాక్షసులు అంటే మనకి కాకుండా వాళ్ళ తాలూకా ప్రవర్తన ఎక్కువైపోతుంది కాబట్టి అరిషడ్వర్గాన్ని మనం మన చేతిలో పెట్టుకోలేకపోతున్నాం కాబట్టి వాటి యొక్క ప్రభావం ఎక్కువైపోయి ఏదో నన్ను అన్నారు, ఏదో చేశారు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే మనం చేసే ప్రవర్తనను బట్టి అవతల వాళ్ళతో రిసీవింగ్ ఉంటుంది. ఏమండి, ఒక యాభై సంవత్సరాలు ఉద్యోగం చేసిన వాడైనా ఆఖరిలో బాధపడక తప్పదు ఆఫీసర్ ద్వారా. అంత మాత్రం యాభై సంవత్సరాలు ఉద్యోగం చేశాను, నన్ను ఎందుకు అంటున్నావు అంటే, నిన్ను యాభై ఏళ్ళు ఏది అనలేదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, ఆఖరిలో చేసావు కాబట్టి అడిగాడు వాడు. అలాగే మనం కూడా నిత్యము అనుష్ఠానం చేస్తూ ఉంటే గురువు ప్రేమ యొక్క తత్వానికి బానిసలవుతాం. అందుకని గురువు ఆగ్రహానికి మనం బానిసలవ్వం. ఎందుకు? క్రమం తప్పకుండా అన్నీ చేస్తున్నాం. క్రమక్రమంగా క్రమక్రమంగా మనం వాళ్ళు ఇచ్చినటువంటి భావ మంత్రాన్ని నిరుపయోగం కాకుండా వృద్ధి చెందే మార్గాన్ని అన్వేషించి చేస్తున్నాం. ఇవన్నీ చేయడం వల్ల దేశ సౌభాగ్యానికి ఒక బీజం వేసిన వాడు అవుతావు. అంతేగాని ప్రపంచమంతా నా వైపు చూడాలని చెప్పి ఒక ప్రయత్నం చేయకూడదు. నువ్వు చేస్తూ పోతూ ఉంటే అమ్మే మన వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ కంటే గొప్పదా ప్రపంచం? చెప్పండి. ఎవరైతే సృష్టించారో వారికంటే గొప్పవాళ్ళు ఉండొచ్చు, కానీ అమ్మవారు సృష్టించడానికంటే గొప్పవాళ్ళు ఇంకోరు ఉండరు. అమ్మే గొప్పది. అటువంటి ప్రపంచం మన వైపు దృష్టి మలచాలి అంటే మనం సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద, ఎవరో ఒకరు ఎప్పుడు ఎందులోనో నిష్ణాతులవ్వాలని చెప్పి సౌందర్యలహరి, శివానందలహరి, అలాగే పంచదశి ఉండేటువంటి త్రిశక్తి, అలాగే ఖడ్గమాల, లలితా సహస్రం, మన దిల్ముఖ పంచకం, ఇలాంటివి ఎన్ని ఉన్నాయో ఖండాల్లో ఎక్కడో ఒక్కడ ఎక్కడో ఒక్కడ మన మనస్సుకి హత్తుకునే విధంగా అవి దొరికి అందులో నిష్ణాతులు సంపాదించి అందులో చైతన్యవంతంగా వెళ్ళడానికి మహనీయులు దయామూర్తి అయినటువంటి గురుపాదులు అయినటువంటి ఆదిశంకర భగవత్పాదులు మనకు అందించినటువంటి మహా ఔషధం అటువంటిది మంత్రాౌషధం. అది అది తాగేస్తూ జుర్రేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో అంతకంటే రుచికరంది జీవితంలో తినగలమా అనేంత రుచిని శుచిని ఇచ్చినటువంటి మహనీయుడు భగవత్పాదులు. అటువంటి భగవత్పాదుల్లో మనం ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో నిష్ణాత సంపాదిస్తాం. ఏది చేసినా అమ్మ గురించే, ఏది చేసినా ఆవిడ కరుణ గురించే, ఏది ఆవిడ ఇచ్చినా ప్రపంచాన్ని పంచడం గురించే అని చెప్పి మనస్సు ఎప్పుడైతే నిలకడగా ఉంటుందో అప్పుడే మనం గెలిచినట్లుగా మన గురువు చెప్తారు. అంతేగాని గురువు గారి దగ్గరికి వెళ్ళి నేను గెలిచిపోయినండి అని చెప్పి మనం చెబితే ఆ గెలుపు గెలుపు కాదు. పది మందిని బాధ పెట్టి గెలిచేటువంటిది గురువు చెప్పుకున్నట్టు. పది మందికి బోధ పెట్టి గెలిస్తే మనం చెప్పుకోగల గురువు గారికి తెలుసు. అంటే బాధ పెట్టి గెలవడం గొప్పదా, బోధ పెట్టి గెలవడం గొప్పదా అన్నది మన మన అంతరాత్మకి మన విషయానికి సంబంధించి.